AP&TS Telugu News కి స్వాగతం. ఏలూరు జిల్లా ఏలూరు మండలం కొత్తూరు గ్రామంలో ఉమ్మడి అభ్యర్థుల టీడీపీ జనసేన బీజేపీ జనసేన నాయకులు గ్రాండ్ ఆర్య అధినేత రాఘవయ్య చౌదరి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. రాష్ట్రంలో సైకో పాలనను అంతం చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఏలూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ కుమార్ అన్నారు. నియోజకవర్గంలోని కొత్తూరు గ్రామంలో బీజేపీ టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూటమి అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ మాట్లాడుతూ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని పార్టీని గద్దెదించే విధంగా ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతున్నామని అన్నారు. జనసేన పార్టీ నాయకులు గ్రాండ్ ఆర్య హోటల్ అధినేత రాఘవయ్య చౌదరి మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థి స్థానికంగా బలపడేందుకు సొంతింటి నిర్మాణం చేపట్టారని, గతంలో పనిచేసిన ఎంపీ అభ్యర్థులు పదవులు పోయిన తర్వాత దుకాణం సర్దుకొని వెళ్లిపోయారని విమర్శించారు.
తెలుగుదేశం అయినా జనసేన, జనసేన అయినా తెలుగుదేశం అయినా ఉంది. ఏదో స్థానికుడు కాడు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచి వస్తే ఏంటి, మన ఆంధ్రప్రదేశ్ వాడే కదా, మన మనిషిలో మధ్యలో ఒక మనిషే కదా. ఎవరు అందరూ లోకల్గా ఉన్నోడే ఇక్కడ పోటీ చేయాలని రూల్ ఉందా? ఎక్కడ వచ్చి కావురు సాంబశివరావు పదేళ్ళు ఎంపీ చేశాడు ఇక్కడ, ఆయన ఇక్కడ సొంత ఇల్లు ఉందా? మరి వీళ్ళందరూ గెలిపించలేదా? సినిమా యాక్టర్ కృష్ణ గెలిపించలేదా? ఈ ఏలూరుకి బయట నుంచి వచ్చి పోటీ చేయడం అలవాటే. పోనీ అవతలోడు ఏమన్నా ఇక్కడ లోకలోడా? ఆడు బయటోడేగా, బెంగళూరా ఏలూరా? మీరు అవన్నీ ఏం మనసులో పెట్టుకోవద్దు. పార్టీలు బీఫామ్లు ఇచ్చినాయి, ఆ బీఫామ్ ప్రకారం మనందరం కూడా.
ఈ జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి అనేటోడు ఏం ఏం చేయాలో తెలియదు అతనికి. ఒకటి అతనికి అడ్మినిస్ట్రేషన్ చేయడం రాదు, ఫెయిల్ అయిపోయాడు. ఒకటి బటన్ నొక్కితే మాత్రమే ఏదో అభివృద్ధి కార్యక్రమాలు జరిగిపోతున్నాయనే దీంట్లో ఉన్నాడు. మీరు అందరూ ఈసారి ఆలోచించుకోండి, మన రాష్ట్రమైనా మన ఏలూరు పార్లమెంట్ అయినా అభివృద్ధి కార్యక్రమాల్లో జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈసారి టీడీపీ పార్టీని గెలిపించుకోవడం ఎంతైనా అవసరం ఉంది, ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవడం ఎంతైనా అవసరం ఉంది. మీ అందరికి అందుబాటులో ఉంటాను. నా ఫోన్ నంబర్ తీసుకోండి, నేను అందరికి అందుబాటులో ఉంటాను. నేను ఇక్కడే భూమి కొనుక్కున్న ఇల్లు కట్టడానికి గృహప్రవేశం చేయడం కూడా ఇంకో మూడు నెలల్లోనే కంప్లీట్ చేసేస్తాం, ఇల్లు కూడా రెడీ చేసేస్తాం. ఆఫీస్ కూడా ఇక్కడే తీసుకున్నాను ఏలూరులో. మీ అందరికి అందుబాటులో ఉంటానని చెప్తున్నాను. మీ అందరు కూడా ఎప్పుడైనా మీ సమస్య ఉందంటే మీరు ఎప్పుడైనా నాకు ఫోన్ చేసి రావచ్చు.
పదవుల గురించి తర్వాత సార్, ముందు ఈ దుర్మార్గుడు, ఈ పరిపాలన చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపే కార్యక్రమంలో మనమంతా కూడా ముందు దీని మీద జాగ్రత్త వహిద్దాం.
కల్పించగలుగుతాం, సంపదను ఏ రకంగా సృష్టించగలుగుతాం అనేటువంటి ఆలోచన కొంతమందికే ఉంటుంది. అట్లాంటి వ్యక్తిని మనకి ఈ రోజున ఏలూరు పార్లమెంట్కి మహేష్ యాదవ్ గారిని ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే చాలా మీటింగ్లో ఇంకా చాలా, ఎందుకంటే ఒక్క గంట అరగంట పది నిమిషాలు వేస్ట్ వేస్ట్ చేసినా కానీ చాలా ఇబ్బంది. ఎందుకంటే ఉన్నదే ఇంక ఇరవై నాలుగు రోజులు టైం ఉంది. అందరం కూడా అంకిత భావంతో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన యొక్క అసెంబ్లీ అభ్యర్థుల్ని అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిని ఘనవిజయంతో మంచి మెజార్టీతో గెలిపించుకొని ఈ దుర్మార్గుడైనటువంటి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ తెలియనటువంటి ఒక మూర్ఖుణ్ణి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మనం ఎన్నుకున్న ఒక క్రిమినల్ని తన్ని చంచల్గూడ జైలుకి పంపించే వరకు మనం అందరం కూడా మన యొక్క పోరాటం ఆగకూడదని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
వాడిని పంపడానికని ప్రత్యేకంగా నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను రాజకీయాల్లో నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఈ మధ్యకాలంలో రాజకీయాలు నేను దూరంగా ఉందామని అనుకుని కూడా ఆ విధ్వంసాన్ని చూసిన తర్వాత నాలాంటి వాడు, నాలాంటి నేను మేధావిని నేను అనుకుంటాను, నాలాంటి మేధావి కూడా మెదలకుండా ఊరుకుంటే ఈ ప్రభుత్వాన్ని తోల పాల్దోడటానికి కృషి చేయకపోతే ఇక మన జీవితానికి అర్థం ఉండదు, పరమార్థం ఉండదు అనే ఉద్దేశంతో నేను ఆ రోజున సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను జనసేన పార్టీలో చేరి జనసేన పార్టీ ద్వారా అవసరమైతే ఆ రోజు చెప్పాను నేను ఆయనకి, ఏమంటే నేను ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తాను, నన్ను దృష్టిలో పెట్టుకోండి. అయితే పొత్తులో భాగంగా ఒక సైకో అంటే ఎదుటివాడు బాధపడుతుంటే చూసి ఆనందించే తత్వం అన్నమాట, శాడిస్ట్. అంటే చిన్నపిల్లల్ని మనం గిచ్చి, కొంతమంది ఏం చేస్తారంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆయన్ని గిచ్చి ఆడు ఏడుస్తుంటే ఆనందిస్తారు. అటువంటి మనస్తత్వం, అటువంటి సహించలేని మనస్తత్వం, అటువంటి మనస్తత్వాన్ని ఇంకొకసారి మనం ఎన్నుకుంటే మనం మన భావితరాల వాళ్ళకి మనం సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈ మధ్యకాలంలో చాలామంది మన పిల్లలు, మీలో చాలామంది పిల్లలందరూ కూడా అమెరికాలో, ఇంగ్లాండ్ వెళ్తున్నారు. మనం కూడా వాళ్ళతో పాటు వెళ్ళాల్సిందే. అటువంటి పరిస్థితి ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే పరిస్థితి కాదు. ఈ పరిస్థితుల్లో అంటే నేను మీ అందరికీ చెప్పడం ఎందుకంటే మీరందరూ తెలుగుదేశం మామూలుగా మన ఓటర్లే, తెలుగుదేశం బీజేపీ కూటమి ఓటర్లే, మీకు చెప్పాల్సిన అవసరం కాదు, మీరు ప్రజలకు చెప్పాలి. మనందరం కూడా ప్రజలకి చైతన్యవంతం చేసి ఎక్కువ శాతం ఓట్లు పోలేటట్టుగా చూసుకుంటే మనం అఖండ మెజార్టీని సాధిస్తాం. అలాగే మన మహేష్ యాదవ్ గారు నేను ఇందాక చెప్పినట్టుగా మనకి అందరికీ అందుబాటులో ఉంటారు. మేము కూడా ఆ తమ్ముళ్ళు నేను ఎంపీ ఎంపీగా చూసుకుని ఆయన ద్వారా నేను అనుకున్నవన్నీ కూడా, నేను ఏదైతే ఎంపీ అయిన తర్వాత నేను ఏదైతే ఏ రకంగా అయితే ఈ ఈ దేశానికి ఈ ప్రాంతానికి సేవ చేద్దాం అనుకున్నానో అటువంటి సేవలన్నీ కూడా ఆయన కరెక్ట్ టైంకి వచ్చారు మా చింతమనేని ప్రభాకర్ గారు. ఆయన ఆయనకి పొద్దు పొద్దు నుంచి నాకు కూడా ఈయన శాశ్వతంగా ఇక్కడ ఉంటారు. విషయం ఏంటంటే మనం గుర్తించాల్సింది, ఈయనకి మనకు అందుబాటులో ఉంటారు. ఈయన ఎక్కడో కడప, ఈయన మనకెక్కడో ఉంటాడే అనుకో అక్కల ప్రజలు అనుకుంటారు. వాళ్ళకందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది మనందరం కూడా. ఈయన అందుబాటులో ఉంటారు మనందరికీ. మన ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటారు. ఎమ్మెల్యేలకు మించినా కానీ ఈయన కూడా మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ప్రజల మనిషి, ప్రజా సమస్యల పట్ల. ఇకపోతే ఈ రోజున మనం ఇందాక చెప్పినట్టుగా అందరూ ఇప్పుడు మా మా కొత్తూరు, ఈ కొత్తూరు గ్రామం నాదే, నేను ఈ గ్రామస్తుడే. మా గ్రామంలో కూడా చాలామంది మొహమాటానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు. ఏది మా వాడు, మా వాళ్ళంతా.